అరే మామ, నిజంగా గ్రేట్ రా, సూపర్ రా, ఎక్స్ట్రాడినరీ రా. లెజెండ్స్ వల్ల కానిది యంగ్స్టర్స్ సాధించారా. నిజంగా వాళ్ళకే సెల్యూట్ చెయ్యాలరా.
అరే ఏం సాధించారు, ఎప్పుడు సాధించారు, ఎక్కడ సాధించారు, ఈ విషయాలన్నీ చెప్పరా. నీకు నువ్వే సూపరు తోపు తురుము అంటే ఎవడికి తెలుస్తుందిరా. అరే తమ్ముడు సీను, నిన్న జరిగిన ఫైనల్ మ్యాచ్ గురించి అనుకుంటాను రా. వాడు ఏదో చెప్దాం అనుకుంటున్నాడు. పంజాబ్కి బెంగళూరుకి మ్యాచ్ జరిగింది కదా, బహుశా దానికోసమే అయ్యి ఉంటుంది.
పద్దెనిమిది సంవత్సరాల తర్వాత బెంగళూరు రాయల్ చాలెంజర్స్ కప్పు కొడితే.
అరే నిజమా, rcb కప్పు కొట్టిందా?
ఎవరు కొట్టారు, ఎప్పుడు కొట్టారు, ఎక్కడ కొట్టారు, ఎందుకు కొట్టారు అంటాడేట్రా ఎందుకు ఇలాగా.
అప్డేట్లో లేనురా, ఓ ఫీల్ అయిపోతే పెట్టరా ఊరికని. అరే మామ చెప్తేనమ్మా, ఒకప్పుడు rcb టీం ఎలా ఉండేదిరా. హేమాహేమీలు రా, మామూలైన బ్యాట్స్మెన్స్ కాదురా బాబు. Dravid, Kumble, Warner, Chris Gayle, de Villiers. అరే మామ, rcb ఇంతకు ముందు ఎప్పుడన్నా కప్పు కొట్టిందా? వాడి అమ్మ టీం చూస్తే మతిపోయేదిరా. అలాంటి టైంలోనే కప్పు కొట్టలేదు.
ఛే, ఆ టైంలో కప్పు కొట్టకపోవడం చాలా బెటర్ rcb.
ఇప్పుడు యంగ్స్టర్స్ పెట్టుకుని కప్పు కొట్టేశారంటే నిజంగా గ్రేట్ రా. అరే మామ, ఫైనల్లో మ్యాన్ ఆఫ్ the match ఎవరికి ఇచ్చారా? అరే ఇంకెవరికి ఇస్తారా, కృణాల్ పాండ్యాకి ఇచ్చారు. నాలుగే నాలుగు ఓవర్లు వేసి పదిహేడు రన్స్ ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. ప్లేయర్ ఆఫ్ the match అతనికేరా. ఇంకో విషయం ఏంటి తెలుసా, రెండు సార్లు ఫైనల్స్ మ్యాచ్ లో ఈ అవార్డు తీసుకున్న వ్యక్తిగా రికార్డు కూడా సృష్టించాడు రా కృణాల్ పాండ్యా.